హలో ఎవ్రీవన్, అన్ని మాసములలోకెల్లా శ్రేష్టమైనది కార్తీక మాసము. అలాంటి కార్తీక మాసములలో వచ్చే పర్వదినాలలో ksheerabdi dwadasi ఒకటి. ఈరోజు మనం ksheerabdi dwadasi యొక్క కథ తెలుసుకుంటున్నాం. పూర్వము ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకొని తమ్ములతో కలిసి అరణ్యమున ఉండగా అక్కడికి అనేక మంది ఋషులతో వ్యాసుల వారు వచ్చారు. అట్లు వచ్చిన వ్యాసుని ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండపెట్టి తాను కూడా అతని అనుజ్ఞ పొంది కూర్చొని కొంతసేపు మాటలాడారు. తరువాత ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించే మహానుభావులు కదా, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వకామములను ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవియ్యండి అని కోరాడు. అప్పుడు వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మను అడిగారు. అప్పుడు సర్వకామప్రదములగు రెండు వ్రతములను బ్రహ్మ నారదుడికి చెప్పారు. అవి ksheerabdi dwadasi వ్రతం, క్షీరాబ్ది శయన వ్రతం అను రెండు వ్రతములలో ఇప్పుడు మనం క్షీరాబ్ది ద్వాదశ వ్రతం గురించి తెలుసుకుంటున్నాం. కార్తీక శుక్ల ద్వాదశి నాడు పొద్దు పూకిన తరువాత పాలసంద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతల తోడు మునులతోడు లక్ష్మీతోడును గూడి బృందావనముకు వచ్చి ఉండెను. అప్పుడు ఒక ప్రతిజ్ఞ చేసినారు. అది ఏమిటి అనగా, ఏ మానవుడైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వేంచి ఉన్న లక్ష్మితో కూడిన నన్ను లక్ష్మీదేవితో కూడి పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయువాడు సర్వ పాపములు వీడి నా సాయుజ్యమును పొందును అని చెప్పెను. వ్యాస మహర్షి ధర్మరాజుకు ఈ వ్రతమును చేయమని చెప్పెను. అప్పుడు ధర్మరాజు, స్వామి, ఈ వ్రతమును ఎట్లు ఆచరించవలెను అని అడిగెను. దానికి వ్యాస మహర్షి, ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరల స్నానము చేసి తులసి కోట దగ్గర శుద్ధి చేసి ముగ్గులు పెట్టి పలు విధములుగా తులసిని అలంకరించి తులసిమాలతో లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి నైవేద్యముగా కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూలము నీరాజనములు సమర్పించి మంత్రపుష్పములు పెట్టి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని తులసీమాతకు పూజ చేసుకోవలెను. ఇలా ఏ మానవులు ఆచరించినా వారికి ఇష్టమైన కోరికలు నెరవేరును అని చెప్పెను. అప్పుడు ధర్మరాజు దీపదాన మహిమను చెప్పమని వ్యాసుడిని అడిగారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. 100 చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకంటే ఎక్కువ చేస్తే ఆ ఫలము చెప్పడానికి వీలు లేనిది. భక్తితో ఒక ఒత్తితో దీపం పెడితే బుద్ధిశాలి అగుతారు. 4 ఒత్తులు వేసిన వెలిగిస్తే రాజగును. 10 వేసిన విష్ణు సాయుధ్యము వందును. 1000 ఒత్తులు వేసినచో విష్ణు రూపు అవుతారు అని చెప్పారు. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ దీపం వెలిగించుటకు ఆవు నెయ్యి, నువ్వుల నూనె శ్రేష్టమైనది. ఆవు నెయ్యి అధిక శ్రేష్టము. ఆవు నెయ్యి వలన జ్ఞాన మోక్షములు సిద్ధిస్తాయి. నువ్వుల నూనె వలన సంపద కీర్తించును. ఆముదముతో చేస్తే ఆయుష్ నాశనం అవుతుంది. బర్రె నూనెతో చేస్తే పూర్వము సంపాదించిన పుణ్యములన్నీ తొలగిపోవును. కాబట్టి ఆవు నూనెతోనే మాత్రం చేస్తేనే దోషం పరిహారం అవుతుంది. ఈ దీపదానముల వలనే ఇంద్రాదులకు వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు ఉన్నాయి. ద్వాదశి నాడు దీపదానము చేసిన, ఆ దీప పంక్తులను చూసిన వారి వారి పాపములు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు, చదివిన వారు కూడా మోక్షప్రాప్తులవుతారు అని ధర్మరాజుకు వ్యాస మహర్షి చెప్పారు. అప్పుడు ధర్మరాజు tulasi mahatyam గురించి చెప్పమని వ్యాసుడిని కోరారు. తులసి మహిమ గురించి బ్రహ్మ కూడా పూర్తిగా చెప్పలేదు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు నేను మీకు చెప్తాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకములకు చేరుదురు. తుదకు ఆ రోజు పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టెదరు. తులసి మొక్క వేసి పెంచిన వారు దాని వేళ్ళు ఎంత దూరము పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమును పొందెదరు. తులసీ దళములు కలిసిన నీట స్నానం చేసిన వారి పాపము వదిలి వైకుంఠానికి వెళ్ళెదరు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వమును పొందెదరు. తులసి ఉన్న చోటికి యమకింకరులు రారు. యాన్ములే అను మంత్రమును పఠించు వారికి ఏ బాధ ఉండదు. యమకింకరులు దగ్గరికి రారు. ఈ తులసి సేవ యందే ఒక పూర్వకథను చెప్పెద విను. కాశ్మీర దేశవాసులైన హరిమేధ, సుమేధులు అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి కోటను చూసినారు. చూచిన వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కారాలు చేసెను. అది చూసి హరిమేధుడు ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధ ఎక్కువగా ఉన్నది అని మరి ఒక మర్రి చెట్టు నీడకు చేరి తులసి కథ ఇట్లు చెప్పసాగాను. పూర్వము దేవాసురులు సముద్రమును చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలైన ఎన్నో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశము చేత పట్టుకొని మహానందంతో విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పాలను వదిలారు. అప్పుడు తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకములన్నింటినీ పావనము చేయవలెనని ప్రేమగా పలికెను. అందువలన నారాయణునికి తులసి యందు ఎక్కువ ప్రీతి ఉంది. అందుకే నేను తులసిని మొక్కుకున్నాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు ఫెల్లుమని విరిగి పడిపోయింది. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలబడారు. హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరెవరు అని అడిగారు. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు, గురువులు అని చెప్పి వారిలో మొదటివారు ఇలా చెప్పసాగాడు. నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామంతో మైమరచిపోయి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనుంచి పడి ఆ సందడి వలన సమాధి చెలించి అచ్చట తపస్సు చేస్తున్న రోమశ మహాముని నన్ను చూచి, నీవు మదోన్మత్తుడివై ఇట్లు నాకు అలజడి కలిగించావు, కావున బ్రహ్మ రాక్షసుడివై పుట్టు అని శపించాడు. తరువాత ఆ మునిని శాప విమోచనం అడగగా అతను, నీవెప్పుడైతే తులసి మహిమను విష్ణు ప్రభావమును పొందుతావో అప్పుడు శాప విముక్తి కలుగుతుంది అని అనుగ్రహించారు. నేను ఇలా బ్రాహ్మరాక్షసునై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయ వలన ఈరోజు శాపమోక్షణం దొరికింది అని చెప్పారు. ఇక రెండవ వారు ఒక పూర్వము ఒక మునికుమారుడిగా ఉండి గురుకులవాసము చేయి ఒక అపరాధము వలన బ్రహ్మరాక్షసుడై, శాపం వలన బ్రహ్మరాక్షసుడై అతను కూడా ఈ చెట్టు తొర్రలో ఉన్నారు. ఇప్పుడు మీ ఇద్దరి దయ వలన మేము పవిత్రులమై శాప విమోచనం పొందాము. మమ్మనుగ్రహించిన మీ తీర్థయాత్ర ఫలితము మీకు సిద్ధించింది అని వారిద్దరూ చెప్పి వారి త్రోవలో వాళ్ళు వెళ్ళగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచూ యాత్ర ముగించుకొని ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ కథను ఎవరు విన్నను వారి సర్వపాపములు వదిలి ఉత్తమ గతి పొందుతారని బ్రహ్మ నారదునికి చెప్పెను అని వ్యాసుడు ధర్మరాజుకు చెప్పి, ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్న వారందరూ కూడా ఉత్తమ వారులవుతారు. కాబట్టి మీరందరూ కూడా ksheerabdi dwadasi నాడు తులసిదేవి పూజ చేసి తులసిమాత కథ విని సర్వ పాపములు తొలగించుకొని ఉత్తములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.